జోహార్ కొండ లక్ష్మణ్ బాపూజీ, జోహార్ కొండ లక్ష్మణ్ బాపూజీ.
సాధిద్దాం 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 సాధిద్దాం.
తన ఎనిమిదో ఏటనే స్వాతంత్రోద్యమంలో పాల్గొని గాంధీ గారి సిద్ధాంతాలకు ముచ్చటపడి ఆ రోజు నుండి తన చివరాంకం వరకు గాంధీ టోపీ ధరించి స్వాతంత్రోద్యమంలో పాల్గొని స్వాతంత్రం భారతదేశాన్ని సిద్ధించిన తర్వాత తెలంగాణ తొలిదశ ఉద్యమం, తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొని సాయుధ పోరాటంలో పాల్గొన్న వ్యక్తులకు కోర్టు ద్వారా ఒక లాయర్గా సేవలందించి తెలంగాణ మలిదశ ఉద్యమంలో తొంభై మూడేళ్ల వయసులో ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర దీక్ష చేసిన దీశాలి ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ. నిజంగా తెలంగాణ జాతిపితగా ఎవరిని ప్రకటించాలంటే ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీని ప్రకటించాలి. ఆ రోజు తెలంగాణ మలిదశ ఉద్యమంలో కరడుగట్టిన సమైక్యవాది చంద్రబాబు నాయుడికి భయపడి ఎవ్వరు కూడా తెలంగాణ రాష్ట్ర సమితికి ఆఫీసు ఇవ్వకపోతే నేనున్నా నన్ను ఎవడాప్తరో చూస్తా చూస్తా అని చెప్పేసి తన ఇంటి జలదృశ్యమైన జలదృశ్యాన్ని టిఆర్ఎస్ పార్టీ పుట్టుకకు ఇచ్చి తెలంగాణ మలిదశ ఉద్యమంలో నాంది పలకడం జరిగింది. అలాంటి గొప్ప మహనీయుడు, గాంధేయవాది, నిస్వార్థంగా అఖిల భారత పద్మశాలి సంఘం ఏర్పాటు చేసి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, భారతదేశ వ్యాప్తంగా పద్మశాలిల ఉన్నతికై పాటుపడిన మహనీయుడు కొండ లక్ష్మణ్ బాపూజీ. తను లేబర్ మంత్రిగా ఉన్నప్పుడు సహకార సంఘాలని మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసిన వ్యక్తి కొండ లక్ష్మణ్ బాపూజీ. ఈరోజు kalwakurthy పట్టణంలో శ్రీ మార్కండేయ పట్టణ పద్మశాలి సంఘం బీసీ సప్లాన్ సాధన కమిటీ ఆధ్వర్యంలో వారి నూట పదవ జయంతి ఉత్సవాల్లో భాగంగా మా కమిటీ సభ్యులందరం, మా కుల పెద్దలందరం కలిసి బీసీ సప్లాన్ సాధన కమిటీ ఆధ్వర్యంలో అన్ని బీసీ కుల సంఘాల నాయకుల అధ్యక్షులందరితో కలిసి, రాజకీయ పార్టీలందరితో కలిసి ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరం మేమందరం కూడా వారిని స్ఫూర్తిగా తీసుకొని సమాజం కోసం వారు చేసే దాంట్లో ఎంతో కొంత మేం చేయాలని ఈరోజు చేయడం జరిగింది. రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జోహార్ కొండ లక్ష్మణ్ బాపూజీ, జోహార్ కొండ లక్ష్మణ్ బాపూజీ.
స్వాతంత్ర సమరయోధుడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క నూట పది జయ నూట పది జయంతి సందర్భంగా ఈరోజు భక్త మార్కండేయ పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యం లోపల రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరం లోపల రక్తదానం చేస్తున్న kalwakurthy పట్టణవాసులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్య ముఖ్యంగా కొండా లక్ష్మణ్ బాపూజీ స్వాతంత్ర సమరయోధుడు, స్వాతంత్ర పోరాటం లోపల తన జీవితాన్ని త్యాగం చేసి స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న వ్యక్తి. అదేవిధంగా నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా అనేక ఉద్యమాలు చేసి అరెస్ట్ అయి జైళ్ళలో ఉండి అజ్ఞాత జీవితం గడిపిన ఒక గొప్ప నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ. అదేవిధంగా తెలంగాణ తొలిదశ ఉద్యమం లోపల తన పదవిని త్యజించి అప్పుడున్న ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గవర్నర్ పదవి ఇస్తా అని చెప్తే కూడా ఆ పదవిని సున్నితంగా తిరస్కరించి ఆ రోజు తన మంత్రి పదవికి త్యాగం చేసి తెలంగాణ తొలిదశ ఉద్యమానికి బీజం పోసిన ఒక గొప్ప మహానుభావుడు కొండా లక్ష్మణ్ బాపూజీ. అదేవిధంగా మలిదశ ఉద్యమం లోపల ఆ రోజు సీమాంధ్ర పాలకులకు వ్యతిరేకంగా ఎవరు కూడా నోరు విప్పలేని పరిస్థితి ఉన్న సందర్భం లోపల తన సొంత నివాసం జలదృశ్యాన్ని తెలంగాణ ఉద్యమం కోసం ఇచ్చి తెలంగాణ ఉద్యమానికి ఊపిరి ఊపిరిపోసిన ఒక గొప్ప నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ. కాబట్టి మూడు ఉద్యమాలు, స్వాతంత్ర ఉద్యమము, నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేక ఉద్యమము, తెలంగాణ ఉద్యమం లోపల తన వంతు పాత్ర వహించి తొంభై రెండు సంవత్సరాల వయసు లోపల చలి లోపల వృద్ధాప్యంలో వృద్ధాప్యంలో కూడా జంతర్ మంతర్ వద్ద దీక్ష చేసి తెలంగాణ యొక్క ఆవశ్యకతను ఢిల్లీ పురవీధుల లోపల చాటి చెప్పిన ఒక గొప్ప నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ. ఆయన జయంతి సందర్భంగా మనందరం కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ ఒక సామాజిక తెలంగాణ కావాలి, ఒక ప్రజా తెలంగాణ కావాలని ఆలోచించి అదే ఆశయంతో పనిచేసిన వ్యక్తి. మనందరి దురదృష్టం ఏంటంటే తెలంగాణ రాకముందే ఆయన చనిపోవడం జరిగింది. తెలంగాణ ఫలాలను ఆయన చూసే పరిస్థితి లేదు. కాబట్టి మనందరం కూడా బలహీన వర్గాల ప్రతినిధులుగా మనందరం కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క ఆశయాలకు అనుగుణంగా మనందరం పనిచేయాలని ఏదైతే ఆశయంతో ఆ రోజు తెలంగాణ కోసం ఆయన పోరాటం చేసిండో మనందరం కూడా సామాజిక తెలంగాణలో భాగంగా సామాజిక తెలంగాణ ఏర్పాటు లోపల, ప్రజా తెలంగాణ ఏర్పాటు లోపల మనందరం భాగస్వాములను కావాలని కోరుకుంటూ ఇంత మంచి రక్తదాన శిబిరానికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించినందుకు కాంగ్రెస్ పార్టీ తరఫున పట్టణ పద్మశాలి సంఘానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జోహార్ జోహార్.
ఈరోజు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా ఈరోజు కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో పాల్గొని పెద్దలు ఏదైతే వాళ్లకు సంగీ ఈ రక్తదాన శిబిరంలో రక్తం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఎందుకంటే వాళ్ళ యొక్క త్యాగం ముందల వాళ్ళు ఏ త్యా ఆశించకుండా ప్రజల యొక్క బాగో బాగోగుల కొరకు తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేరాలి, తెలంగాణ వస్తే తప్పించి ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి జరగదు, బీదల యొక్క అభివృద్ధి జరగదు అనేటువంటి ఆలోచనతోటి పదవులను స- సైతం త్యజించినటువంటి గొప్ప స్వాతంత్ర సమరయోధుడు కొండా లక్ష్మణ్ బాపూజీ. వారి జయంతిని పునస్కరి పునస్కరించుకొని ఈరోజు రక్తదానం చేయడం చాలా సంతోషం. ఒక మంచి అవకాశంగా తీసుకొని ఈరోజు బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. కాబట్టి వారి యొక్క ఆశయాలను మనం అందరం కొనసాగిస్తూ ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉన్న సందర్భం ఈరోజు గుర్తు చేసుకుంటున్నాం.
కొండ లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ ఉద్యమ గురించి తన యొక్క మంత్రి పదవిని తృణప్రాయంగా వదిలేసినటువంటి కొండ లక్ష్మణ్ బాపూజీ పద్మశాలి యొక్క ముద్దుబిడ్డ యొక్క జయంతి సందర్భంగా భక్త మార్కండేయ పట్టణ పద్మశాలి సంఘం కల్వకుర్తినందు రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్నారు. ఇక్కడ తన జీవితాంతం తెలంగాణ గురించి అహర్నిశలు కృషి చేసినటువంటి కొండ లక్ష్మణ్ బాపూజీని ఎల్ల- ఎల్లప్పుడూ చిరస్మరణీయులు. వీరు తన యొక్క సొంత స్థలమైనటువంటి జలవిహార్ని కూడా తెలంగాణ రాష్ట్ర సమితి కార్యాలయానికి అప్పజెప్పి తెలంగాణ తొలిదశ, మలిదశ రెండు రెండు సమయంలోనూ చాలా కీలకమైనటువంటి పాత్రని వహించాడు కొండ లక్ష్మణ్ బాపూజీ. కొండ లక్ష్మణ్ యొక్క బాపూజీ యొక్క ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ ఈ యొక్క తెలంగాణ గురించి పాటుపడాలని చెప్పేసి కోరుతున్నాం. జై పద్మశాలి భక్త మార్కండేయ సంఘం పద్ కల్వకుర్తి.